Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఫినాన్షియల్గా చాలామందికి అయితే ఇబ్బంది ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎవరైతే మనకు పేదవాళ్ళు ఉన్నారో సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో యూజ్ అవ్వాలన్న ఉద్దేశంతో అయితే సో ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఇంతకీ అదేంటి అనేది చూసుకున్నట్లయితే సో ఎవరికైతే ప్రధానమంత్రి జన్ధన్ అకౌంట్ ఎంతమంది దగ్గర ఉంటుందో సో ప్రతి ఒక్కరికైతే ఈ ఆప్షన్ వర్తిస్తుందండి. సో యాక్చువల్లీ మ్యాక్సిమం ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఈ స్కీమ్ అయితే ఉంటుంది. సో ఇందుట్లో భాగంగానే మన అకౌంట్లో ఆ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి దాంట్లో మినిమం బ్యాలెన్స్ లేకపోయినా కూడా మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీగా డబ్బులు అవసరం వచ్చినప్పుడు అయితే ఏటీఎం నుంచి మనకు టెన్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుందండి. సో అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోయినా మనకు టెన్ థౌజండ్ రూపీస్ ఎలా వస్తుంది అంటే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అయితే తెలుసు కదా అండి. సో ఆ ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీతో మనకైతే టెన్ థౌజండ్ రూపీస్ అయితే మనకు ఏటీఎం నుంచి డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మెయిన్గా మనకు ప్రధానమంత్రి జన్ధన్ అకౌంట్ యోజన వాళ్ళకైతే మినిమం బ్యాలెన్స్ అయితే ఉండాల్సిన అవసరం లేదండి. బట్ ఏంటంటే ఎప్పుడైతే మనం తీసుకుంటామో మళ్ళీ దానికైతే ఎక్స్ట్రా వడ్డీ ఏదైతే ఉంటుందో సో ఆ వడ్డీతో సహా పే చేయాల్సి వస్తుంది. అండ్ అలాగే ఇదే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ మనకు వేరే అకౌంట్స్కి కూడా చాలా వరకు అయితే ఉంటాయండి. బట్ ఏంటంటే మనకు ఛార్జెస్ అయితే మెయింటైన్ చేయాల్సి వస్తుంది. మినిమం బ్యాలెన్స్ కానివ్వండి, కొన్ని ఛార్జెస్ కూడా అండ్ ఎక్స్ట్రా వడ్డీస్ కూడా ఎక్కువగా అయితే ఉంటాయి. బట్ ఏదైతే మనకు ఈ ప్రధానమంత్రి జన్ధన్ యోజన అకౌంట్ ఉందో సో దాంట్లో అయితే మనకు ఎక్కువ ఛార్జెస్ అయితే ఉండదండి. మనకు నార్మల్గా చూసుకున్నట్లయితే ఒక టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకు అయితే ఇంట్రెస్ట్ పడుతుంది ఆ టెన్ థౌజండ్ రూపీస్కి. అండ్ అలాగే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా మనకు ఈ ఫెసిలిటీ అయితే యూస్ చేసుకోవచ్చండి. So this is a good information because ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో మనకు అవసరం ఉన్నప్పుడైతే ఈ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే ఎస్పెషల్లీ మనకి మంచి యూస్ఫుల్ అయితే ఉంటుందండి. అంతేకాకుండా వేరే చాలామంది సేవింగ్ అకౌంట్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి అయితే యూస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా మనకు ఈ ఫెసిలిటీ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే మనకు మినిమం బ్యాలెన్స్ అట్లాంటివి అయితే మెయింటైన్ చేయాల్సి వస్తుందండి. So this is a information. So hope you understand. Thank you for watching and bye. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. So thank you for watching and please do like and subscribe.